Welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. గేటెడ్ కమ్యూనిటీలో విల్లా అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ ప్రాపర్టీ లొకేషన్ చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు. ప- ముందే ప్రాపర్టీ లొకేషన్, ప్రైస్ డీటెయిల్స్ అన్ని చెప్పమంటున్నాను ఫ్రెండ్స్. ఇది మీకోసం అయితే నేను ప్రైస్, లొకేషన్ ఎక్కడ ఏంటి అన్ని పూర్తిగా ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి గుండ్లపోచంపల్లిలో ఉంది ఫ్రెండ్స్. ఇది కొంపెల్లికి దగ్గరలో గుండ్లపోచంపల్లిలో. ఇది గేటెడ్ కమ్యూనిటీ ఫ్రెండ్స్. ఇది మూడు ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ, నలభై మూడు విల్లాస్ ఉన్నాయి ఇందులో. నలభై మూడు విల్లాస్లో ఒక విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ గల విల్లా ఇది. ఈ ప్రాపర్టీ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో విల్లా ఉంది. వెస్ట్ ఫేస్ గల విల్లా ఫ్రెండ్స్ ఇది. ఏ, దీని ప్రైస్ వచ్చి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకింగ్స్ లోన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి అపర్ణ వాళ్ళవి ఉన్నాయి చూడండి. Gated community, Aparna gated community డెబ్బై ఎకరాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది గుండ్లపోచంపల్లిలో. దీనికి క్వైట్ ఆపోజిట్లోనే ఎలివేషన్ పోలం మెడోస్ అని చెప్పి ఉంటుంది గేటెడ్ కమ్యూనిటీ. ఈ రోడ్డుకు ఆనుకునే ఎగ్జాక్ట్గా ఇది వంద ఫీట్ల రోడ్ ఫ్రెండ్స్. ఇది ఈ రోడ్డుకు ఆనుకునే పోలం మెడోస్ అని చెప్పి ఉంది. ఇందులో వచ్చేసి మనకి త్రీ ఎకర్స్ గేటెడ్ కమ్యూనిటీ, నలభై మూడు విల్లాలు ఉన్నాయి. ఇందులో ఒక విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇది చాలా చిన్న కమ్యూనిటీ, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు చూడండి. ట్రీస్ ఇట్లా అన్ని ఎంత గ్రీనరీ ఉందో, సెక్యూరిటీ వైజ్ కూడా అన్ని మనకి బాగుంటుంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ కమ్యూనిటీ వచ్చేసి చిన్న కమ్యూనిటీ, చాలా well developed and well clean ఉంటుంది. చాలా క్లీన్గా చాలా బాగుంటుంది ఇది. ఇందులో వచ్చేసి మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వంద ఫీట్ల రోడ్. ఇది ఈ రోడ్కి దగ్గరలో మనకి two hundred square yards villa అయితే సేల్కి వచ్చింది. కొంపెల్లికి చాలా దగ్గరలో ఉంటుంది. గుండ్లపోచంపల్లిలో ఉంది ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్ కూడా మనకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మేడ్చల్ హైవేకి సికింద్రాబాద్ నుంచి జస్ట్ మనకి టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రైమ్ లొకేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి మనకు ఒక విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ గల విల్లా. ఇది ప్రజెంట్ అయితే ఎవరు లేరు, ఖాళీగా ఉన్నది. ఇది ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను చూడండి. కమ్యూనిటీ ఎంత నీట్గా ఉందో, మంచి గ్రీనరీతో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చాలా పీస్ఫుల్ ప్రశాంతమైన లొకేషన్ ఫ్రెండ్స్ ఇది. దీని దగ్గరలో మనకి అన్నీ ఉన్నాయి. Super markets, super markets, shops, medical shops అన్నీ అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బట్టల దుకాణాలు ఇట్లా అన్నీ అవైలబుల్లో ఉంటాయి. జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి అన్ని అవైలబుల్లో ఉన్నాయి. కొంపెల్లిలో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి గుండ్లపోచంపల్లిలో ఉంది. మీరు అడిగినట్టు నేను ప్రాపర్టీ లొకేషన్ డీటెయిల్స్ అన్నీ చెప్పాను ఫ్రెండ్స్. ఇది నా కోసం అయితే వీడియో చూసేవాళ్ళు కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది కంపల్సరీగా లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చూడండి లొకాలిటీ ఎలా ఉంది, గేటెడ్ కమ్యూనిటీలో మనకి విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది లోపల ఎలా ఉంది ఏంటి అన్నది మనకి పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది దీని చుట్టుపక్కల మనకి స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ విల్లాకి వెనకనే మనకు ఒక పెద్ద స్కూల్ ఉంది. స్కూల్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ స్టేట్ అవుపిస్తుంది మనకు ఒక హనుమాన్ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఇందులోనే ఈ కమ్యూనిటీలో వచ్చేసి చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది చూడండి. ఈ చెట్లు, ఈ వాతావరణం చూస్తే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కమ్యూనిటీలో వచ్చేసి మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇవన్నీ థర్టీ ఫీట్ రోడ్స్ ఫ్రెండ్స్. ఇది ఈ కమ్యూనిటీకి ఆనుకొని మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. దీనికి ఎదురుగానే మనకి అపర్ణ వాళ్ళ సెవెంటీ ఎకర్స్లో gated community villa and apartments ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇదే ఫ్రెండ్స్ చూడండి, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల విల్లా అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ గల విల్లా ఇది. దీని ప్రైస్ వచ్చి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. లోపల ఎలా ఉంది ఏంటి అనేది మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇది పార్క్ కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. ఇది car parking and two wheeler parking. మనకి మనకి గోదావరి వాటర్ వస్తుంది, మున్సిపల్ వాటర్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి అయితే దీంట్లో ఎవరు రెంటల్కి అయితే లేరు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఖాళీ ఉంది. ఇంతకుముందు రెంట్కి ఇస్తే మనకి ట్వంటీ థౌసండ్ రెంటల్ అయితే వచ్చింది ఈ విల్లా. చూడండి, ఇదే విల్లా ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే విల్లా. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. ట్వంటీ ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల విల్లా వెనక వైపులో ఈశాన్య మూల పెరిగింది. వాస్తు పరంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా కలిసి వచ్చే విల్లా ఇది. చూడండి ఎంత నీట్గా ఉందో చూపిస్తాను. అంటే ప్రజెంట్ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి అయితే దీంట్లో ఎవరు లేరు ఫ్రెండ్స్. ఇది పెద్ద డస్ట్ అవుతుంది. మనం క్లీన్ చేయించుకొని చిన్న చిన్న వర్క్స్ చేసుకుంటే మంచి నీట్గా చాలా బాగుంటుంది ఈ విల్లా వచ్చేసి. పెయింట్స్ ఇట్లా వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇప్పుడున్న టైంలో ఇది వన్ సిక్స్టీ ఫైవ్ కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది నెగోషియబుల్ ప్రైస్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ ఇవ్వడం జరిగింది. బాత్ కూడా మనకి దీని వెనక వైపులో ఉంది చూడండి. ఇది కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్ అండ్ వెస్టర్న్ అయితే లోపల ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా వెస్టర్న్ అయితే ఉంది. ఇది main main sitting hall, kitchen, కింద వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది మెయిన్ సిట్టింగ్ హాలు, ఇది కిచెన్ చూడండి. కిచెన్ పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది మనకి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది చూడండి. దీని వెనక వైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వాష్ ఏరియా. ఇది ఇది వాష్ ఏరియా. ఈ విల్లా టోటల్గా వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల విల్లా ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. వితౌట్ లైటింగ్లో అయితే తీయడం జరిగింది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్, ఒక బెడ్రూము, కిచెన్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం పైకి వెళ్దాం. పైన ఎలా ఉంది ఏంటని మీకు చూపిస్తాను. పైన వచ్చేసి మనకి two bedroom main sitting hall అయితే ఉంది పైన వచ్చేసి. చూడండి, ఇప్పుడు మనం పైకి వచ్చాము పైకి వచ్చాము ఇది main sitting hall, two bedrooms అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకి. చూడండి, ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. మనకి బాల్కనీ కూడా ఉంది ఇక్కడ. మీకు చూపిస్తాను అన్ని, ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బాల్కనీకి పక్కనే మనకి లెఫ్ట్ సైడ్లో ఇది చూడండి, మాస్టర్ బెడ్రూమ్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. రెండు విండోస్ ఉన్నాయి చూడండి. విండోస్ చాలా విశాలమైన పెద్ద రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి డ్రెస్సింగ్ రూము, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇది డ్రెస్సింగ్, ఇది డ్రెస్సింగ్, ఇది అటాచ్డ్ వాష్రూమ్ చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇది బాత్కి చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ డ్రెస్సింగ్ రూమ్ ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా ఇంకా చాలా మంచి అంటే అందంగా తయారవుతుంది విల్లా వచ్చేసి. ఇది ఫస్ట్ నుంచి అయితే రెంటల్కి అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్ క్రితం అయితే ఇది ట్వంటీ థౌసండ్ రెంటల్ వచ్చింది ఈ విల్లాకి. ప్రజెంట్ అయితే ఇది ఖాళీ ఉంది చూడండి. ఇంటి ముందు కూడా వెలివేషన్ ఇట్లా అంతా బాగుంటుంది. ప్లస్ చూడండి, thirty feet road, forty three విల్లాసే ఉన్నాయి. త్రీ ఎకర్స్ ఇది కమ్యూనిటీ, మంచి కమ్యూనిటీ ఇది. చిన్న కమ్యూనిటీ, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది బాల్కనీ, మనము ఇక్కడి నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడి నుంచి వ్యూ ఇలా ఉంటుంది. ఇది బాల్కనీ. ఇది వచ్చేసి మెయిన్ సిట్టింగ్ హాల్ చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా పెద్దగా చాలా విశాలంగా ఉంది మనకి. ఇప్పుడు మీకు పూజ అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ రెండు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పూజ. పూజ అయితే చాలా పెద్దగా ఉంది చూడండి. పూజ రూము చాలా పెద్దగా ఉంది ఇది పూజ రూమ్. ఇప్పుడు మనం చూసేది కిచెన్. ఇది కిచెన్, సారీ ఇది కిచెన్ కాదు, చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది children bedroom, attached washroom and ఒక మనకి ఒక బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది. అది మీకు చూపిస్తాను బాల్కనీ అనేది ఎలా ఉంది ఏంటి అనేది. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి మనకి బాల్కనీ ఉంది. బాల్కనీ చూపిస్తా చూడండి. ఇది బాల్కనీ.
ఇది బాల్కనీ. ఈ బాల్కనీ పక్కనే మనకి స్కూల్ ఉంది చూడండి. ఇదే స్కూల్ మీకు చెప్పింది, అభయ్ అనే స్కూల్ ఉంది. చాలా పెద్దదే ఇది స్కూల్ వచ్చేసి. ఈ కమ్యూనిటీకి ఆనుకునే పక్కనే ఉంటుంది స్కూల్ ఉంది మనకి ఇక్కడ. మంచి స్కూలు, పెద్ద స్కూల్ ఇది. ఇది త్రీ బిహెచ్కే విల్లా ఫ్రెండ్స్. ఇది villa two thousand four hundred ఎస్ఎఫ్టీలో construction చేయడం జరిగింది. రెండు వందల గజాల్లో ఉంది. ఇది వెస్ట్ ఫేస్ గల villa, ten years old villa. దీని ప్రైస్ వచ్చి మనకి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. పైన అయితే ఇలా ఉంది చూడండి టెర్రస్ అయితే. అన్ని విల్లాస్ అన్నీ యూనిక్గా ఉంటాయి. ఈస్ట్ వెస్ట్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మన వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ నుంచి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. ఇది two hundred square yards villa. ఇది అన్ని విల్లాస్ కూడా యూనిక్గా ఉంటాయి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. చిన్న కమ్యూనిటీలో చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ప్రజెంట్ ఉన్న టైంలో. ఈ విల్లా అయితే సేల్కి వచ్చింది. ఒక కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. చూడండి చుట్టుపక్కల లొకేషన్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. దీని పక్కనే స్కూల్ ఉంది కదా, స్కూలు. ఇక్కడ కూడా ఒక కమ్యూనిటీ అయితే వర్క్ నడుస్తుంది ప్రజెంట్ ఉన్న టైంలో, మీకు చూపిస్తాను క్లోజ్లో. దీనికి చుట్టుపక్కల లొకేషన్లో దాదాపు ఒక టెన్ గేటెడ్ కమ్యూనిటీస్ విల్లాస్ అయితే ఉన్నాయి. Villas and apartment community villas అయితే ఉన్నాయి మనకి. మంచి ప్రైమ్ లొకాలిటీ. దీనికి ఎదురుగానే అపర్ణ వాళ్ళది ఉంది, మీరు తెలుసుకోవచ్చు. అపర్ణ అంటే it's a brand, దానికి ఎదురుగానే ఉంది ఇది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఇది. హైవే రోడ్ ఆనుకునే ఫేసింగ్లో ఉంది ఇది, సబ్వేలో ఉంటుంది. ఇది స్కూల్ ఫ్రెండ్స్. ఇది ఇంతకుముందు మీకు చెప్పాను కదా స్కూలు. ఇది హైవే రోడ్డు, మీకు క్లోజ్ చేసి చూపిస్తాను చూడండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ చూడండి. ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి మనకి, వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. లారీ కూడా వెళ్తుంది ఇక్కడ. ఇది పెద్ద రోడ్ ఫ్రెండ్స్ ఇది. ఈ రోడ్డుకి అయితే ఆనుకునే ఉన్న ఈ గేటెడ్ కమ్యూనిటీ విల్లా. దీని ప్రైస్ కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you, thank you so much my dear friends.